సంఘములో మనం ఎప్పుడైతే ప్రభు సన్నిధానానికి వస్తామో మనం ఆత్మ సంబంధంగా, ఆత్మానుసారంగా, ఆత్మతో కూడా కలిసి బ్రతికే బ్రతుకు బ్రతకాలి. ఇక్కడ ఆత్మ సంబంధులకి ఒక క్రమం ఇచ్చాడు. లోకములో అంటే ఎవరిష్టం వాళ్ళది, వాళ్ళని ఎవరు వాళ్ళు మందలించడానికి సరిపోరు, మందలించితే ఒప్పుకోరు. కానీ ఇక్కడ దేవుడు మందలించి ఆత్మ సంబంధులు ఎలాగున ఉండాలో ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాడు. ఈ రోజున కుటుంబం ఎలాంటిదో సంఘం కూడా ఒక కుటుంబమే. మీరు ఎక్కడెక్కడ నుండో వస్తున్నారు, మేము వస్తాం పోతాం, మాకు ఎవరితో సంబంధం లేదు అనుకుంటారేమో. మీరు దేవుని కుటుంబం. మనము దేవుని ఇల్లు వలె కట్టబడుతున్నాం. రాయి మీద రాయి, రాయి మీద రాయి, రాయి మీద రాయి, రాయి మీద రాయి పెట్టుకుంటూ వెళ్తే ఆ గోడ పెరుగుతుంది. మధ్యలో దానికి సిమెంట్ ఉంటుంది, ఇసుక ఉంటుంది. నీ ఒక రాయివైతే నీ మీద పెట్టబడింది పరిశుద్ధాత్ముడైతే ఆ పరిశుద్ధాత్మలో మరొక రాయిగా మరొక బిడ్డను కడుతున్నాడు. అందుకని సజీవమైన జీవము గల రాళ్ల వలె ఉన్నామంటాడు. మనం ఏ రాళ్ళమంట? నిర్జీవమైన రాళ్ళు కాదు, జీవము గల రాళ్ళు మనం. అంటే మనలో జీవం ఉంది, కానీ రాయిలాగా కట్టబడుతున్నాం మనం. చివరికి ఏమవుతామంటే దేవుని ఇల్లుగా మనం రూపాంతరం చెందుతున్నాం. మరి ఇప్పుడు ఆ రాయిని చూసి, ఛీ నేను నీతో కలవను, నువ్వు బాగోలా అని ప్రక్కనున్న రాయి ప్రక్క తప్పుకుందనుకోండి, గోడ కట్టబడదు, ఇల్లు నిర్మాణం అవ్వదు. కాబట్టి ఆ రాయిలో ఏదైనా వంకర ఉందనుకో, ఈ రాయి ఆ రాయిని కాస్త సరిచేసేటట్టు ఉండాలి. మీలో ఎవడైనాను తప్పిదములో చిక్కుకొని ఎడలా వారిని నిందించడం కాదు. అమ్మో మొన్నటిదాకా దేవునిలో చాలా బలంగా ఉన్న ఈ మనిషి ఇట్లా అయిపోయాడంటే బాబోయ్ నేనైతే ఏమైపోతానో, కాబట్టి నేను జాగ్రత్తగా ఉండాలి అని అనుకోవాలి. అంతేగాని నిందించకూడదు ఎప్పుడు కూడా. ఆ వ్యక్తి వలన నీకు కొద్దిగా నష్టం కలిగింది, ఆ వ్యక్తి వలన నీకు కొద్దిగా ఇబ్బంది కలిగింది, నువ్వు ఓర్చుకోవాలి. ఎందుకు ఓర్చుకోవాలి? ఇది దేవునిలో నుండి వచ్చింది. ఆత్మఫలం అంటే అదే. సంఘంలో నుండి పుట్టాల్సిన ఆత్మఫలాలు, రోతఫలాలు కాదు. అబద్ధాలు చెప్పుకోవడాలు, చాడీలు చెప్పుకోవడాలు, ఒకరి మీద ఒకరు చెడుగా మాట్లాడుకోవడాలు మాట్లాడుకోకూడదు. అలా మాట్లాడుకోవడం వల్ల చివరికి మీరు చెడైపోతారు. ఒక చెడు మనిషి గురించి మీరు మాట్లాడండి, అంతకన్నా మీరు చెడ్డవాళ్ళు అయిపోతారు. ఆ బిడ్డండి మారతాడండి, ఆ బిడ్డ మారుద్దండి, ఇప్పుడు తప్పిపోయింది కానండి దేవుడు మారుస్తాడండి. ఇది ఆశ, ఆశలో నిగ్రహం, నింద కాదు చేయాల్సింది. ఈరోజు దేవుని నమ్ముకుని దేవుని సన్నిధిలో ఉన్న మీ అందరికీ ప్రభు మాట్లాడుతున్నాడు. నీ నుండి ఇలాంటి మాటలు వస్తున్నాయా?
నీ హృదయంలో నుండి ఇలాంటి తలంపులు వస్తున్నాయా? నీ క్రియలలో ఇది కనబడుతుందా? ప్రేమ కనబడుతుందా? నెపములు కనబడుతున్నాయా? నేను చూస్తూ ఉంటాను, నెపములు ఎక్కువ కనపడుతూ ఉన్నాయి సమాజంలో. అది క్రైస్తవ సమాజంలో నెపములు కనపడకూడదు. కనబడితే నాశనం మన వెంట నడుస్తుంది అనేది గుర్తుపెట్టుకోవాలి.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
ఆత్మకూరులో జనవరి 2వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం డైమండ్ ఫంక్షన్ హాల్, బస్టాండుకు దగ్గరలో, నంద్యాల టర్నింగ్ వద్ద, నంద్యాల జిల్లా. మిర్యాలగూడలో జనవరి 4వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
విజయవాడలో జనవరి 6వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ.
కర్నూలులో జనవరి 9వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
రేపల్లెలో జనవరి 10వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Veeravalli Kotaiah function hall, Uppudi road, చేపల మార్కెట్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా. ఖమ్మంలో జనవరి 13వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, NST road, Khammam. గుంటూరులో జనవరి 19వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur. ఒంగోలులో జనవరి 20వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండ్ దగ్గర, ఒంగోలు. నెల్లూరులో జనవరి 21వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
డోన్లో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.
నంద్యాలలో జనవరి 22వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల. పెద్ద డోర్నాలలో జనవరి 23వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
మాచెర్లలో జనవరి 25వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, Macherla.
తాడేపల్లిగూడెంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం. అనంతపురంలో జనవరి 27వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, old town, Anantapuram. విశాఖపట్నంలో జనవరి 28వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం. కాకినాడలో జనవరి 29వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో జనవరి 30వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
ప్రియులారా, ఈ సహోదరి పేరు పద్మ గారు, అర్ధవరం నుంచి వచ్చి ఉన్నారు. ఈమెకి 5 ఏళ్లుగా నరాల సమస్యతో బాధపడుతూ ఉన్నారు.
ఏంటంటే టీవీ
కాళ్ళల్లో ఉన్న నరాలు ఎంతో పోట్లు ఉంటాయి, పాదాలు మోపి నిలబడలేనటువంటి పరిస్థితి, తన పని కూడా తాను చేసుకోలేనటువంటి పరిస్థితి.
అప్పుడు తాడేపల్లిగూడెంలో పెట్టారండి. తర్వాత టీవీ చూసేటప్పుడు కాకినాడ కొండబాబు గారి కళ్యాణ మండపంలో పెట్టారండి.
ఎక్కడికైనా వెళ్ళాలన్నా ఇతరుల మీద ఆధారపడి వాళ్ళ సహకారంతో ఆ బండి మీద ఎక్కించుకుంటే తీసుకుని వెళ్తే వెళ్ళినట్లు, లేకపోతే ఈమె తనంతట తాను అడుగులు వేసి వెళ్ళలేనటువంటి పరిస్థితి.
అప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చామండి. వచ్చి అందరూ నేను ఇలాగా నొప్పిగా ఉంది అయ్యగారు, గ్యాస్ట్రిక్ నొప్పి బాధపడుతున్నాను అని అంటే అందరూ కూడా తినగానే గ్యాస్ట్రిక్ నొప్పి తగ్గిందండి.
అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ఈ సహోదరి ఈ యొక్క తాడేపల్లిగూడెంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు మొదటిసారి వచ్చినప్పుడు దైవజనుల చేత తైలములతో అభిషేకించబడి వారిచ్చినటువంటి ప్రార్థనా తైలాన్ని విశ్వాసంతో వాడటానికి తీర్మానించుకుని వీరు వెళ్ళడం జరిగింది.
అలాగే తాడేపల్లిగూడెంలో పెట్టాలని ఎంతగానో ప్రార్థించుకున్నానండి. ఆ విధంగానే ఇక్కడ కట్టడానికి దేవుడు ఎంతగానో సహాయం చేశాడండి.
ఆ రోజు కూడా ఇతరుల యొక్క సహాయంతో వీరు తీసుకుని రాబడి ఉన్నారు. అయితే తైలం పోసి ఎప్పుడైతే దైవజనులు అభిషేకించి ప్రార్థన చేశారో ఆ రోజు నుంచి నా కాళ్ళల్లో ఉన్నటువంటి నరాల పోట్లు, బాధ ఏదైతే ఉన్నదో అది దేవుడు తీసివేశాడు. చక్కగా నిలబడగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, నిలబడి 2 గంటల పాటు ఏదైనా పని చేయగలుగుతూ ఉన్నాను. అంత బలాన్ని, సామర్థ్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు అని చెప్పేసి సహోదరి సాక్ష్యం ఇస్తూ పొందిన కార్యాన్ని బట్టి వెంటనే టీవీ కార్యక్రమానికి ఒక 5,000 తీసుకుని వచ్చి స్పాన్సర్ చేయడం జరిగింది.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి 15, 16, 17 తారీఖుల్లో Siluva Mission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాల నందు సిలువ పండుగలు జరుగుతున్న వీరమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి 15వ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి 16వ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు ఎక్కి ప్రార్థన చేసుకుంటారు. ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి 17వ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక 17వ తేదీ సాయంత్రం 7 గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక 7 కోరికలు, ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా, వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు 15 నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. 2025 సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.